ఆయన తప్ప నీ స్థితిగతులు మార్చువారు ఎవరు లేరు. ఆయన తప్ప నీ బ్రతుకు మార్చువారు ఎవరు లేరు. ఆయన తప్ప నిన్ను లేవనెత్తేవారు ఎవరు లేరు. ఆయన తప్ప నిన్ను బాగు చేసేవారు ఎవరు లేరు. అందుకంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నా చేతుల నుండి తప్పించువాడు ఒక్కడు కూడా లేడు అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరు లేరు, నేను ఒక్కడిని బాగు చేయగలిగిన వాడు. అందుకంటున్నారు వాళ్ళు, ఆయనే మనల్ని చీల్చివేసింది కనుక ఆయనే మరల మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయనే మనల్ని కొట్టెను గనుక ఆయనే మరల మనల్ని బాగు చేస్తాడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడంటే మృతులను గాను సజీవులను గాను చేయవాడు. హల్లెలూయా. మృతి నొందించువాడు, బ్రతికించువాడు ఆయనే. దారిద్ర్యతను అనుగ్రహించేవాడు, లేకపోతే ఐశ్వర్యాన్ని కలగజేసేవాడు ఆయనే. కురంగ చేయువాడు, లేవనెత్తేవాడు ఆయనే. దరిద్రులను లేవనెత్తి ఎక్కడ కూర్చుండబెడతాడంట? అధికారులతో కూర్చుండబెట్టువాడు కూడా ఆయనే. దేవుని స్తోత్రం.